దుర్ఘటన గురించి తెలియగానే స్పందించి కొట్టాయం జిల్లా కలెక్టర్తో మాట్లాడి గాయపడిన వారిని మెరుగైన చికిత్స అందించాలని ఆదేశాలు జారీ చేసి కేంద్ర హోం సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ చికిత్స అనంతరం అయ్యప్ప స్వాములకు స్పెషల్ దర్శనం చేయించేలా ఏర్పాట్లు కూడా చేశారు. మరియు చనిపోయిన బస్సు డ్రైవర్ దేహాన్ని పోస్టుమార్టం చేయించి ఉచితంగా అంబులెన్స్ లో హైదరాబాద్కి తరలించేలా ఆదేశాలు జారీ చేసిన బండి సంజయ్కి ధన్యవాదాలు.
జరిగింది. శబరిమల ఎరుమేలి ధర్మశాస్త్ర దర్శనం చేసుకొని పంబకు వెళ్ళే దారిలో డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల బస్సు అదుపు తప్పి చెట్లలోకి దూసుకోవడం జరిగింది. ప్రమాదవశాత్తు అయ్యప్ప దయ వల్ల మాకు ఎవరికి ఏం కాలేదు. బస్సు చెట్ల మధ్యలో ఇరకడం వల్ల అందరం అయ్యప్ప దయతో బ్రతికి బయటపడ్డాము. ఈ సంఘటన జరిగిన వెంటనే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు మాకు కొట్టాయం జిల్లా కలెక్టర్తో మాట్లాడి కొట్టాయం మెడికల్ హాస్పిటల్లో అందరికీ మెరుగైన వైద్య చికిత్స చేయించి ఈ బస్సు సంఘటన దుర్ఘటనలో చనిపోయిన డ్రైవర్కి పోస్ట్మార్టం చేయించి ఈ అంబులెన్స్లో ఉచితంగా హైదరాబాద్ తరలించడం జరిగింది. మరియు మా అందరికీ స్వాములందరికీ స్పెషల్ అయ్యప్ప దర్శనం చేయించి మళ్ళా తిరుగు ప్రయాణంలో మాకు చాలా సహాయపడ్డ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
స్వామి.